కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గ శాసనసభ్యులు why Balanagireddy పుట్టినరోజు వేడుకలు ఉత్సాహంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించబడ్డాయి. నియోజకవర్గ ప్రజల అభిమానం చాటుతూ చిన్నకడబూరు లక్ష్మణ, కంబాలదిన్నె, చిన్న భీమరాయుడు, శేఖర్, వీరేష్, సత్యారెడ్డి, తిక్కన్న, హుసేని, లింగప్ప, హనుమప్ప, కాసిం, తిక్కయ్య, గోపాల్ తదితరులు చిన్నపిల్లలు తిక్కన్న సమక్షంలో ఈ వేడుకలు నిర్వహించారు. కౌతాళం మండలం ఉరుకుంద గ్రామంలోని శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహ ఉరుకుని ఈ ఈరన్న స్వామి దేవాలయంలో MLA జన్మదినాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. పంచామృతాభిషేకం, ఆకుల అభిషేకం, కుంకుమార్చన, మహామంగళహారతి వంటి శాస్త్రోక్త సేవలతో వేడుకలను ఘనంగా కొనసాగాయి. ఈ సందర్భంగా 108 టెంకాయలు కొట్టి MLA బాలనాగిరెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఆయన 100 సంవత్సరాలు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని, రాబోయే రోజుల్లో రాష్ట్ర మంత్రిగా ఎదగాలని కోరుకుంటూ ఉరుకుని ఈరన్న స్వామికి మొక్కులు చెల్లించుకున్నారు. ప్రజల సంక్షేమం కోసం అహర్నిశలు శ్రమించే నేతగా ప్రజల మన్ననలు పొందుతున్న MLA బాలనాగిరెడ్డికి జన్మదినం సందర్భంగా నియోజకవర్గం నలుమూలల నుండి అభినందనలు వెల్లువెత్తాయి.
మన MLA గారైన బాలారెడ్డి గారి పుట్టినరోజు శుభ సందర్భంగా లక్ష్మీ నరసింహస్వామి ఉరుకుందు ఈరన్నగా నిలిచిన ఉరుకుందు గ్రామంలో ఈరోజు ఉరుకుందు ఈరన్నకి ప్రత్యేక పూజలు నిర్వహించి ఆయనకు ఆయుర ఆరోగ్యాలతో రాజకీయంగా మరింత ఎదగాలని ఈరన్న స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది.
108.
ఈరోజు 108 టెంకాయలతో ఆయనకు పూజ కార్యక్రమం చేసినాము.
జన్మదిన శుభాకాంక్షలు.